karkataka rasi. karkataka rasi వాళ్ళకి మీ రాశిలోనే బుధ శుక్ర రవుల కాంబినేషన్. అంటే బుధుడు ఆల్రెడీ ఉన్నాడు ఉన్నాడు ఏడో తారీఖు నుంచి శుక్రుడు వస్తాడు, రవి కూడా మీ రాశిలోనే పదిహేడో తారీఖు నుంచి ఉంటాడు. ఇంకేం చెప్పాలి, ఏం చెప్పాలంటే బ్రహ్మాండంగా చెప్పాలి. సరే, మీ రాశాధిపతి కూడా మీకు చంద్రుడు అద్భుతంగా ఉన్నాడంటే, ముఖ్యంగా బుధ శుక్రుల కాంబినేషన్ చాలా తెలివిగా ఉండడము, యాక్టివ్గా ఉండడము, రవి బుధుల కాంబినేషన్ కాబట్టి మీ నేమ్ అండ్ ఫేమ్ బాగా పెరగడం పెరుగుతుంది పెరగడానికి అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా రవి బుధుల వలన ఆడిటర్స్గా మీరు బాగా పేరు ప్రఖ్యాతి తెచ్చుకుంటారు, మళ్ళీ సందేహం లేదు. డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది, నేమ్ అండ్ ఫేమ్ బాగా వస్తుంది. బుధ శుక్రుల కాంబినేషన్ కాబట్టి మీరు ఈ నెలలో ఇళ్ళు కానీ వాహనాలు కొనుక్కుందామా అనే ఆలోచనలు మీకు ఉంటాయి. అలాగే మీకు సినిమా రంగ ఆపర్చునిటీస్ రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బాగా తెలివిగా ఉంటారు మీరు. బాగా తెలివిగా ఉండడము, అదృష్టం తోడవడము, చాలా చాలా డైనమిక్గా ఉండడము, చాలా చాలా అదృష్టంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా ద్వితీయ భావంలో బుధుడు, బుధుడు యాక్చువల్గా మీరు మంచివాడు కాదు కదా, ట్వెల్త్ హౌస్ లార్డ్ ద్వితీయంలో ఉండాలంటే వాడు ఇరవై తారీఖు నుంచి ఫారిన్ యోగం ఉంటుంది. ఎక్కడైనా చూసుకోండి మీ జాతకంలో అంతే, ట్వెల్త్ హౌస్ లార్డ్ ద్వితీయ భావంలో అంటే ఫారిన్ యోగం. మీకు ఇరవై తారీఖు నుంచి ఫారిన్ యోగం ఉండడము, కుజుడు కూడా చూస్తున్నాడు కాబట్టి మీకు ద్వితీయ భావాన్ని ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బంది పడకుండా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శని దృష్టి కూడా మీకు ద్వితీయ భావం ఉంది కాబట్టి కొద్దిగా నేమ్ అండ్ ఫేమ్ ఉండడము, ఉన్న చోటు నుంచి మీరు మారడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ద్వితీయ భావం బాగా బుధుడు ఉన్నాడంటే వ్యాపారం వాళ్ళ లక్షణాలు బాగా ఉండడము, తెలివితేటలు బాగా ఉండడము, చదువు బాగా రావడానికి బాగుండడము, కంఠధ్వని బాగా బాగుండడము, ఎక్కువసేపు మాట్లాడే తత్వం మీకు ఉంటుంది. పాటలు పాడే వాళ్ళకి బాగా యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వచ్చే అంశము. ఇరవై తారీఖు నుంచి వాళ్ళకి ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. ముఖ్యంగా మీరు ఈ నెల మొత్తం కూడా ఈ నెలలో కొన్ని రోజుల పాటు దగ్గర ప్రాంత ప్రయాణం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. గురుదృష్టి కూడా మూడో భావన ఉండడం వల్ల ఎక్కువగా మీరు మీ మీ తమ్ముళ్ళని చెల్లెల్ని కలుస్తారు. మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ చాలా బాగుంటుంది. అదే ముఖ్యంగా ధైర్యం, శుభవార్తలు వినడం ఈ అవకాశాలు ఈ నెలలో బాగా ఉన్నాయి. మీరు కొత్త కొత్త ఆలోచనలు, వ్యాపార విస్తరణ, వాటిని ఆచరణలో పెట్టడం, ఆలోచనల్ని ఆచరణలో పెట్టడం వల్ల మీకు మంచి శుభాలు జరగడానికి అవకాశం గురుడు ప్రభావం వల్ల ఉంది. ధైర్యంగా ఉంటారు, ప్రతి విషయంలోనూ ముందంజలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా పంచమ స్థానానికి గురుదృష్టి ఉంది అంటే పంచమ స్థానానికి గురుదృష్టి ఉంది, శని దృష్టి ఉంది, కుజ దృష్టి ఉంది, అంటే ముగ్గురు చూస్తారు. ఏదేమైనా గురుడు స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి మీకు పుత్ర సంతాన యోగం కలగడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పుత్ర సంతాన యోగం ఉండడము, అంతేకాకుండా ప్రేమగా ఉండడము, జనాకర్షణ ఎక్కువగా ఉండడం జరుగుతుంది ఈ నెలలో. స్పోర్ట్స్లో ఎందుకంటే గురు దృష్టి పంచమభావం ఉందంటే స్పోర్ట్స్ రంగంలో బాగా రాణించడము, సాహిత్య రంగం అంటే రచయితలుగా మీరు బాగా పేరు తెచ్చుకోవడము, ధనం సంపాదించడము జరుగుతుంది. స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళు కూడా బాగా లాభాలు వస్తాయి. కానీ మీరు అనుకున్నంత లాభాలు కొన్ని కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు, ఎందుకంటే శని దృష్టి ఉంది. ఏదేమైనా మీరు ల్యాండ్స్ మీద కనుక, షేర్ మార్కెట్లో ల్యాండ్స్ మీద కనుక, అంటే భూముల మీద మీరు పెట్టుబడి పెడితే వాటిలో మీరు సక్సెస్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా సప్తమ భావానికి గురుదృష్టి ఉంది అంటే ఏంటి? గురుదృష్టి ఉండడం వలన భార్యాభర్తల విషయంలో అనురాగంగా ఉండడము, వివాహ శుభకార్యాలు సెటిల్ అయిపోవడం జరుగుతుంది.
అలాగే విహారయాత్రలు చేయడానికి అవకాశం ఎక్కువ. ముఖ్య సప్తమ భావాన్ని కళత్ర స్థానం అని, విజయస్థానం అని అంటాం కదా, అలాగా మీకు విజయ పరంపరలో బాగుంటుంది. బిజినెస్ రంగంలో మీరు బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ. మీరు ఏ బిజినెస్ చేసినా సరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే అష్టమ స్థానంలో శని, ఇది దోషం అండి. పైగా శని కూడా బాగా రిట్రగేషన్ బాగా బలంగా ఉన్నాడు. ఎందుకంటే విపరీతమైన ఇబ్బందులు కలిగించడానికి అవకాశాలు ఉన్నాయి. శని మామూలుగా ఉన్నప్పుడే ఇబ్బంది కలిగిస్తాడు. అంటే పాపులు బలవంత రిట్రగేషన్ ఉంటే కొద్దిగా విపరీతంగా ఉంటే బలంగా ఉండి పాపత్వం ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంది. మీకు శని అష్టమంలో ఉన్నాడు కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, మెడి అంటే మెడికల్ మెడిసిన్స్ వాడడము, డాక్టర్ని కన్సల్ట్ చేయడము, ప్రతి పనిలోనూ వెనకబడిపోతూ ఉండడము, ఇవన్నీ జరుగుతుంటాయి శని ప్రభావం వల్ల. మీకు ఎన్ని యోగాలున్నా శని యోగం అంటే ఎంత ఎన్ని మంచి యోగాలున్నా శని ప్రభావం ఉంది కాబట్టి కొద్దిగా మీరు శని కారకత్వాలు ఉన్నటువంటి పూజలు చేసుకోవడం వల్ల, శని పూజ చేసుకోవడం వల్ల, మందపల్లి కానీ మీ దగ్గరలో ఉన్న ఊరు కానీ వెళ్ళి శనేశ్వరునికి పూజించడం వల్ల, వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన చేయడం వల్ల, ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శని వల్ల వచ్చే దోషాలు కొంతవరకు పరిహారం అవడానికి అవకాశం ఉంది. ఇక్కడి నుంచి భాగ్యంలో రాహు, భాగ్యంలో రాహు చాలా మంచివాడు. అంటే భాగ్యంలో రాహు చాలా మంచివాడు ఎందుకు చెప్తానంటే, రాహు నైన్త్ భావంలో మంచివాడు కాదు, కానీ భాగ్యంలో ఎందుకు బాగున్నాడంటే ఆయన జలతత్వ రాశిలో ఉన్నాడు. ఎక్కడైనా సరే నైన్త్ భావం నైన్త్ భావంలో కనుక రాహు ఉంటే, జలతత్వ రాశిలో ఉంటే వాడు ఫారెన్ యోగాన్ని ఇస్తాడు. చదువు రీత్యా విదేశాలు వెళ్తాడు, వ్యాపార రీత్యా విదేశాలు వెళ్తాడు, ఫారిన్ కంట్రీస్ తిప్పడానికి కూడా రాహువే కారకుడు అవుతాడు, మంచి యోగాన్ని ఇస్తాడు. మీకు భాగ్యస్థానం రాహు ఉన్నాడు కాబట్టి సముద్ర స్థానాలు, గంగా స్నానాలు, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, పుణ్యనదుల స్నానాలు, గురువు గారిని సందర్శించడాలు, తీర్థయాత్రలు, ఇటువంటివన్నీ కూడా మీకు గురుడు ఇవ్వడానికి, రాహు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా మీకు మంచి యోగకారకుడు కుజుడు దశమంలో ఉన్నాడు. దశమ కుజుడు చాలా దిగ్బలత్వంలో ఉన్నాడు, శని దృష్టి ఉంది. అలా ఉన్న వాళ్ళకి రాజకీయ రంగంలో బాగా ఎదుగుదల ఉంటుందని చెప్పచ్చు. అలాగే చిన్న చిన్న దెబ్బలు కూడా తగ్గుతుంటాయి, రోడ్డు మీద పడిపోవడము కొంతమందికి అలా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పన్నెండో తారీఖు వరకే దిగ్బలత్వం కుజుడిది ఉంటుంది. అంటే మీరు చేసే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్ అంటే సివిల్ సర్వీసెస్, గ్రూప్స్, పెద్ద పెద్ద ఎగ్జామ్స్ రాస్తుంటారు ఆఫీసర్స్ పొజిషన్స్లో, వాటిల్లో మీరు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు కుజుడు వల్ల ప్రభావం ఉంటుంది. ఇంకా లాభస్థానం అంటే అత్యంత రాజయోగం అంటే లాభస్థానం పదకొండవ భావం. పదకొండవ భావంలో కుజుడు, పదకొండవ భావంలో అత్యంత రాజయోగకారకుడు కుజుడు, మీ రా మీ రాష్ట్రాధిపతి చంద్రుడు లాభస్థానంలో ముప్పై ముప్పై ఒకటిలో ఉన్నారు. అంటే పదకొండవ భావంలో ఉండే గురుచంద్ర కుజుడు అంటే గురుమంగళ యోగము, గజకేసర యోగము, చంద్రమంగళ యోగం, ఇన్ని రకాల మూడు రకాల యోగాలు చంద్రుడు ఎగ్జాల్టేషన్ ఉండడం వల్ల ఈ సెవ ఈ నెల నెల మొత్తం కూడా పదమూడవ తారీఖు నుంచి మంచి యోగాలు ఉంటాయి. అంటే మీరు చేస్తున్న బిజినెస్లో బాగా రాణిస్తారు. వస్త్ర వ్యాపారస్తులకి, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి, బంగారం వెండి వ్యాపారస్తులకి, అలాగే మీరు ఏ బిజినెస్ చేసినా సరే ఆ బిజినెస్లో కూడా మీకు లాభాలు బాగా రావడానికి అవకాశం ఉంది. భాగ్యంలో రాహు, దశమంలో కుజుడు, లాభంలో గురుడు, ముగ్గురు కూడా మూడు మూడు రాసులు కూడా అంటే మూడు రాసులు బాగున్నాయి కాబట్టి మూడు రాశుల్లోనూ గ్రహాలు బాగున్నాయి కాబట్టి మీకు అత్యంత రాజయోగం ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పైగా రవి శుక్రులు పన్నెండు భావంలో ఉన్నారు. అంటే ఏంటి, సెకండ్ హౌస్లో రవి రాహు ద్వితీయ భావంలో ఉండడం వల్ల ఫారిన్ యోగం ఖచ్చితంగా ఉంటుంది. శుక్రుడు, మీ శుక్రుడు మంచివాడు కాదు అసలు, యాక్చువల్గా శుక్రుడు మంచివాడు కాదు మీకు. కానీ శుక్రుడు పన్నెండు భావంలో ఉండడం వల్ల యోగిస్తాడు ఉండవు. ఒక్క కుంభరాశికి మకర రాశి పన్నెండు భావంలో శుక్రుడు అంత రాజయోగకారకుడు కాదు, కానీ పన్నెండు భావంలో శుక్రుడు అంటే ఏంటంటే మీకు సన్మానాలు జరగడము, విదేశీ పర్యటన జరగడము, మీకు మంచి గుళ్ళకి గోపురాలకి వెళ్ళడానికి మీరు ధనం ఖర్చు చేయడము.